తెలంగాణలో 2,500కు పైగా ప్రాచీన ఆలయాలున్నాయి. ఆధ్యాత్మిక చరిత్రకు సాక్షిగా నిలిచే ఎన్నో మందిరాలు కేవలం భక్తికి మాత్రమే కాకుండా కళలకు, శిల్పకళ వైభవానికి ప్రతీకగా నిలుస్తున్నాయి. అలాంటి ఒక అద్భుతమైన ఆలయమే ములుగు జిల్లాలోని రామప్ప రుద్రేశ్వర ఆలయం. దీనిని కాకతీయ రుద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఆలయాన్ని శిల్పకారుడు రామప్ప నిర్మించగా అతని పేరు మీద ఆలయానికి రామప్ప ఆలయంగా పేరు వచ్చిందని కొందరంటారు. మరికొంతమంది ప్రధాన ఆలయంలో కొలువై ఉన్నది రామలింగేశ్వర స్వామి కాబట్టి ఆయన పేరు మీదుగానే రామప్ప ఆలయం అనే పేరు వచ్చిందని చెప్పి మరికొంతమంది అంటారు. అద్భుతమైన వాస్తు శిల్పాలకు మాత్రమే కాకుండా పేరిని కోలాటం వంటి శాస్త్రీయ జానపద నృత్యాలకు రామప్ప చిరునామాగా మారింది. ముస్లిం రాజుల దాడులను తట్టుకొని మరీ నేటికి భక్తులకు దైవ దర్శనం కల్పిస్తుంది. ఇది చాలా మంచి వీడియో. పూర్తిగా చూసే ముందు ఒకసారి లైక్ కొట్టేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. రామప్ప దేవాలయం ఎక్కడుంది? కాకతీయ కళా వైభవానికి ప్రతీక రామప్ప దేవాలయం. రామప్ప అనేది దేవాలయాల సమూహం. వరంగల్ జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది ఈ ఆలయం. వరంగల్ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి చాలామంది ముందు వరంగల్కు వచ్చి అక్కడి నుంచి ములుగు జిల్లాకు వస్తుంటారు. ఈ అపురూప శిల్పాలయాన్ని క్రీస్తు శకం 1213లో కాకతీయ ప్రభు గణపతి దేవుని సైన్యాధ్యక్షుడు రేచర్ల రుద్రుడు కట్టించాడు. ఆలయ సమీపంలో విశాలమైన చెరువు కూడా నిర్మించాడు. రేచర్ల రుద్రుడు ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1213లో కట్టించాడని గుడిలో ఉన్న శాసనం చెబుతుంది. అద్భుతమైన శిల్పకళ. రామప్ప అద్భుతమైన శిల్పకారుడు. అతని శిల్పకళ కొన్ని దశాబ్దాలుగా భక్తులను అలరిస్తుంది. దీనికి ఇటీవలే యునెస్కో గుర్తింపు కూడా లభించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా రామప్ప ఆలయానికి సరైన రికగ్నిషన్ దొరికింది. తెలంగాణ ప్రభుత్వం రామప్ప ఆలయాన్ని సంరక్షిస్తూ పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోంది. రామప్ప ఎంత మంచి శిల్పకారుడో అక్కడికి వెళ్ళి చూస్తేనే అర్థమవుతుంది. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలున్నాయి. అందులో కొన్ని చూసేద్దాం. ఈ ఆలయాన్ని శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించారు. అంటే ఇసుక పునాదులను ఉపయోగించి దీన్ని నిర్మించారు. ఇది కాకతీయుల స్పెషాలిటీ. అంటే భూకంపాలు వస్తే ఆలయానికి నష్టం జరగదు. ఈ సాంకేతికతతోనే అయోధ్యలోని శ్రీరాముడి ఆలయాన్ని కట్టారు. రామప్ప ఆలయ గోపురాన్ని నీటిపై తేలియాడే ఇటుకలతో నిర్మించారు. అయితే ఢిల్లీ సుల్తాన్ల దాడుల్లో ఆ గోపురం ధ్వంసమైంది. తర్వాత కాలంలో భారత పురావస్తు శాఖ పూణే నుంచి తేలికైన ఇటుకలను తెప్పించి పైకప్పును మళ్ళీ పునర్నిర్మించింది. మరిన్ని రిపేర్లు కూడా చేయించారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు రామప్ప చెరువులో బోటింగ్ అండ్ గెస్ట్ హౌస్ ఏర్పాటు చేయించారు. అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యాధ్యక్షుడు మాణిక్ కఫూర్ ఈ ఆలయంపై దాడి చేసి ఇక్కడ విగ్రహాలపై విగ్రహాల్లో ఒక్కో భాగాన్ని తొలగించాడు. విగ్రహాలను అసంపూర్ణంగా మిగిల్చాడు. ఎందుకంటే మన hindu మతంలో సంపూర్ణతానికి, పరిపూర్ణతానికి వాల్యూ ఇస్తాం. సో దీనిపైన నేను ఒక వీడియో చేశాను ఇంతకుముందు, చూడండి ఒకసారి మీరు బ్యాక్ వెళ్తే చెక్ చేయండి, బాగుంటుంది. అది కూడా ఏం డ్యామేజ్ చేశాడో అందులో ఉంటుంది. తర్వాత మరో ముస్లిం రాజు నిజాం 100 ఏళ్ల క్రితం రామప్పను పునరుద్ధరించేందుకు డిసైడ్ అయ్యాడు. 1914లో నిజాం రాష్ట్ర పురావస్తు శాఖ రామప్ప ఆలయాన్ని వేగంగా రినోవేట్ చేసింది. అయితే ఈ మరమ్మతు సమయంలో ఆలయ కళాత్మక పురావస్తు విలువలు చాలా మట్టుకు కనుమరుగయ్యాయి హ్యాండ్లింగ్ సమయంలో. సో 1944లో రామప్ప ఆలయంలో పూజారులను నియమించారు. 2013లో రామప్ప ఆలయాన్ని కట్టి 800 ఏళ్ళు పూర్తి అవడంతో రామప్ప ఉత్సవాలు జరిగాయి. రామప్పకు ఆ పేరు ఎలా వచ్చింది? రామప్ప ఆలయ గర్భగుడిలో రామలింగేశ్వరుడు దర్శనమిస్తాడు. కానీ ఆ రామలింగేశ్వరుడి పేరుతో ఈ ఆలయానికి ఆ పేరు రాలేదు. ఆనాటి పాలకుడైన గణపతి దేవుడి పేరుతోనూ పిలవలేదు. ఇంత అందమైన ఆలయాన్ని కట్టించిన రేచర్ల రుద్రుడి పేరుతోనూ చెప్పుకోలేదు. రుద్రుడి తండ్రి కాటయ్య, ఆయన తన హయాంలో పలు చెరువులు తవ్వించాడని రామప్ప దేవాలయం శాసనం తర్వాతిదైన గోడిశాల శాసనం ద్వారా తెలుస్తున్నది. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న రేచర్ల రుద్రుడు తటాకాలు తవ్వించడంతో పాటు రామప్ప ఆలయాన్ని కట్టించాడు. ఆలయ సమీపంలో విశాలమైన చెరువు కూడా రేచర్ల రుద్రుడే నిర్మించాడు. ఈ ఆలయం పేరు గురించి ప్రముఖ చరిత్రకారుడైన డాక్టర్ ద్యావనపల్లి సత్యనారాయణ తెలంగాణలోని కొత్త విహార స్థలాలు అనే పుస్తకంలో ఒక కొత్త యాంగిల్ని పరిచయం చేశారు. ఆయన ఏం రాశారంటే, రాముడు వైష్ణవ మత సంబంధికుడు కాగా లింగం లేదా శివుడు శైవ మత సంబంధికుడు. ఈ రెండు మతాలను కలిపి రామలింగేశ్వర ఆలయాలను కట్టించడం అనేది క్రీస్తు శకం 5వ శతాబ్దం నాటి విష్ణుకుండుల కాలం నుంచి వస్తున్న ఆచారం. కాకతీయులు విష్ణుకుండి మాధవవర్మను తమ మూల పురుషుడిగా చెప్పారు కాబట్టి ఇప్పటికీ రామప్ప ఆలయం అంతరాల్లో విష్ణుకుండుల సాంప్రదాయం శిల్పమైన సప్తమాతృకల శిల్పం కనిపిస్తుంది. కాబట్టి ఈ దేవాలయం మూలాలు విష్ణుకుండుల కాలం నుంచే ఉన్నాయని చెప్పవచ్చు. ఇది ఆయన తన పుస్తకంలో రాశారు. సో దీన్ని బట్టి 1213లో ఆలయం నిర్మితమైన అంతకుముందే కొన్ని శతాబ్దాల నుంచే ఇక్కడ ఆలయానికి సంబంధించిన మూలాలు ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. భూకంపాలను తట్టుకునే కట్టడం. కాకతీయులు నిర్మించిన ఆలయాలన్నీ దాదాపు శాండ్ బాక్స్ టెక్నాలజీతోనే నిర్మించారు. అందులో రామప్ప దేవాలయం కూడా ఒకటి. ఆలయ పునాదుల్లో 12 నుంచి 15 అడుగుల లోతులో సన్నని ఇసుక నింపి దానిపైన రాళ్లతో పునాదులు వేశారు. భూకంపాలు వచ్చినా ఆలయం కుంగకుండా ఉండేందుకు ఈ విధానాన్ని అనుసరించారు. అందుకే 800 ఏళ్లలో ఎన్నో భూకంపాలు వచ్చినా కూడా ఇసుక షాక్ అబ్జర్వర్లా పనిచేసింది. అయితే ప్రకృతి వైపరీత్యాలు ఆలయాన్ని కొద్దిగా దెబ్బతీశాయి. ఈ శాండ్ బాక్స్ టెక్నాలజీతోనే అయోధ్యలోని శ్రీరాముడి ఆలయాన్ని నిర్మించారు. ఇది నిజంగా మన గర్వకారణం.
పేరిణి నృత్య శిల్పాలు. రామప్ప ఆలయంలో ఎన్నో అద్భుతమైన శిల్పాలున్నాయి. ప్రతి శిల్పం వెనక అంతరార్థం, ఒక పరమార్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది. ప్రతి శిల్పం కూడా ప్రత్యేకం. ఉదాహరణకు ఆలయంలో ఉన్న పేరిణి నృత్యానికి సంబంధించిన చిన్న చిన్న శిల్పాలు చరిత్ర గురించి చెప్పకనే చెప్తాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ డ్యాన్స్ అయిన kuchipudi చరిత్రను చూస్తే దానికి 400 ఏళ్ల కన్నా పురాతనమైన చరిత్ర లేదని ఆరుద్ర గారు తేల్చి చెప్పారు. దానికన్నా పురాతనమైన నాట్యకళ గురించి రామప్ప ఆలయంలో శిల్పాల రూపంలో ఉంది. ఆ నాట్యకళే పేరిణి నృత్యం. kuchipudi కన్నా అతి పురాతనమైన 1213 సంవత్సరం నాటి నాట్యకళ ఇది. దీనిని పేరిని శివతాండవం అంటారు. ప్రస్తుతం ఇది తెలంగాణ రాష్ట్ర నృత్యం కూడా. పేరిని అనే పదం ప్రేరణ అనే పదం నుంచి వచ్చింది. యుద్ధానికి వెళ్లే సైనికులకు ప్రేరణ అందించేందుకు, వారిలో ఉత్సాహాన్ని నింపే విధంగా ఈ నృత్యంలో భంగిమలుంటాయి. సర్వాలంకృత నంది విగ్రహం. రామప్ప ఆలయంలో శిల్పకళ అనేది ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరుస్తున్న విషయం. అయితే ఆలయానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడిని చూస్తే ఏ క్షణమైనా ప్రాణం పోసుకొని లంకెలేసుకుని వెళ్ళి మహాశివుని దర్శనానికి వెళ్తున్నట్టుగా ఉంటుంది. ఈ నంది విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది. భక్తులను సమ్మోహనానికి గురి చేసేలా శిల్పి దీన్ని మలిచాడు, చక్కగా అలంకరించాడు. ఈ నందికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఒక కాలు కొంచెం పైకి ఎత్తి పెట్టుకుని చెవులు రిక్కించి యజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడన్నట్టుగా ఉంటుంది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆలయం ముందున్న నందిని ఏ దిశ నుంచి చూసినా అది మన వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. సర్వాలంకృతమైన ఈ నంది విగ్రహాన్ని ఎంత చూసినా తనివి తీరని సమ్మోహనం అని చెప్పి కవిత్రి భారతి తన కవితలో పేర్కొన్నారు. వాస్తు శిల్పాల వైభవం. రామప్ప ఆలయం నక్షత్రాకారంలో ఉంటుంది. పైనుంచి చూస్తే మూడు దిక్కుల ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఆలయ వేదిక ఎత్తే సుమారు 6 అడుగులు ఉంటుంది. అధిష్టానంపై 3 మీటర్లు వెడల్పుగా ప్రదక్షిణలు చేసే మార్గం ఉంటుంది. కర్ణాటకలోని హోయసల సామ్రాజ్యానికి చెందిన బేలూరు, హళబేడు దేవాలయాల తర్వాత అంత గొప్ప శిల్పకళా సౌందర్యం రుద్రేశ్వర ఆలయంలో ఉంది. శతాబ్దాలుగా చెక్కు చెదరని ఈ ఆలయాన్ని ఇసుకతో పునాదిగా నిర్మించారు. నల్లటి గ్రానైట్ అంటే చలువరాయి శిలలను ప్రత్యేకంగా తెప్పించి ఆలయ రంగ మండపాన్ని కట్టారు. కఠినమైన రాతిపై శిల్పాలు చెక్కిన తర్వాత అద్దం లాంటి నునుపుదనం వచ్చేంత వరకు చిత్రిక పట్టారు. ఆలయ కప్పు భారాన్ని మోయడానికి నల్లరాతి గ్రానైట్ శిల్పాలను వాడారు. ఆలయ రంగమండపంలోని నల్లని స్తంభాలపై పడే వెలుగు పరావర్తనం చెంది, అంటే రిఫ్లెక్ట్ అయ్యి గర్భగుడిలోకి వెళ్తుంది. గుడిలో ఆ వెలుగు కనిపిస్తుంది. ఇది అద్భుతమైన ఎక్స్పీరియన్స్. తేలే ఇటుకల గోపురం చెక్కు చెదరని అద్భుతం. కాకతీయ రుద్రేశ్వర ఆలయానికి ఉన్న ఎన్నో ప్రత్యేకతల్లో దేవాలయం గోపురం ఒకటి. దీన్ని అత్యంత తేలికైన ఇటుకలతో నిర్మించారు. ఇవి ఎంత తేలికైనవంటే వాటిని నీటిలో వేసినా తేలుతాయట.
శిలాశాసనం. ఆలయ నిర్మాణం పూర్తయిన తరువాత గుడి నిర్మాత రేచర్ల రుద్రుడు సంస్కృతంలో 204 పంక్తులతో ఒక శాసనాన్ని వేయించాడు. అది ఎండ వానలకు పాడవ్వకుండా ఉండేలా ఒక మండపాన్ని కట్టించాడు. ఒక శాసనాన్ని అందంగా చెక్కించి మరింత అందంగా మండపం కట్టించి మండపంలో ప్రతిష్ఠించిన వైనం ఇలాంటి ఒక స్టైల్ ఎక్కడ కనిపించదు. ఈ శాసనంలో రుద్రసేనాని వంశానికి సంబంధించిన వివరాలు, అతని పూర్వీకులు కాకతీయ రాజులకు అందించిన సేవలు, రుద్రసేనాని ప్రభు భక్తి పరాక్రమలు, ఆనాటి ఓరుగల్లు పట్టణ వైభవం వివరించాడు. ఇదే శాసనంలో ఆలయ నిర్వహణకు, నిర్మాణానికి పలు గ్రామాలు శాశ్వత దానం ఇచ్చినట్టుంది. శాసనంలో పేర్కొన్న తేదీ క్రీస్తు శకం 1213 మార్చి 31గా తెలుస్తుంది. మహాశిల్పి రామప్ప తన శిల్పకళతో ఈ ఆలయం అణువణువును అపురూపంగా మలిచిన శిల్పాచార్యుడు, స్థపతి అయిన రామప్ప పేరుతో ఈ ఆలయం ఖ్యాతి గడించింది. కాకతీయుల పాలన అనేది శిల్పకళకు స్వర్ణయుగం. అందులోనూ త్రికూటాలయాలు ప్రసిద్ధి చెందాయి. అయితే రామప్ప గుడి త్రికూటాలయం కాదు, కానీ ఈ ఆలయానికి 3 ప్రవేశ ద్వారాలున్నాయి. ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారంలో తూర్పునకు అభిముఖంగా గుడిని నిర్మించారు. ఉత్తర, దక్షిణ దిశల్లోనూ ప్రవేశ ద్వారాలున్నాయి. ఆలయ మధ్య భాగంలో మహామంటపం ఏర్పాటు చేశారు. ప్రపంచ వారసత్వ సంపద. 2020 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా 42 వారసత్వ కట్టడాలు యునెస్కో పరిశీలనకు ఎంపికవగా మన దేశం నుంచి 2020 సంవత్సరానికి గాను రామప్పకు మాత్రమే ఈ ఖ్యాతి దక్కింది. తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ గుర్తింపు పొందిన తొలి కట్టడంగా రామప్ప రికార్డు క్రియేట్ చేసింది. చారిత్రక కట్టడాలు, వారసత్వ సంపద, జలపాతాలు క్రీస్తు పూర్వం నుంచి తెలంగాణలో ఎన్నో ఉన్నా యునెస్కో గుర్తింపు పొందిన ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు ఒక్కటి కూడా గుర్తింపు పొందలేదు. తాజాగా రామప్ప ఆలయానికి ఈ ఖ్యాతి దక్కడం ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఈ వీడియో రామప్ప దేవాలయంపై చేసిన ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే like, share and subscribe. Thank you from Prayanikudu.